గుడ్ మార్నింగ్ మిత్రమా మీ అందరికీ. సో మీరు నిన్న పెట్టినటువంటి కామెంట్ల సందేశం దృష్ట్యా నాకు అర్థమైంది ఏంటంటే మిత్రమా, 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి ప్రతి టెక్స్ట్ బుక్ను కూడా ఇలాగే వివరించమనేది అర్థమైంది మిత్రమా. నేను ఆ బాధ్యతను కంప్లీట్గా నేను తీసుకుంటున్నాను మిత్రమా. మీరు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఏంటి అని అంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ముందుకు తీసుకువెళ్ళే బాధ్యత మీరు తీసుకోండి మిత్రమా. 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి ప్రతి టెక్స్ట్ బుక్ను వివరించే బాధ్యత నాది. సో మీకు ఇలాగే లెసన్ వైజ్ కంప్లీట్గా అందిస్తూనే ఉంటాను మిత్రమా. రైట్, ఈరోజు మన అంశం ఏంటి అని అంటే శ్వాసక్రియ. శ్వాసక్రియ అనగా జీర్ణమైన ఆహార పదార్థాలు ఆక్సిజన్ సమక్షంలో ఆక్సీకరణం చెంది శక్తిని విడుదల చేయు ప్రక్రియనే శ్వాసక్రియ అని అంటాము. ఈ శ్వాసక్రియను ఇంగ్లీష్లో రెస్పిరేషన్ అని అంటారు. రెస్పిరేషన్ అనేటటువంటి ఆంగ్ల పదము రెస్పైర్ అనేటటువంటి లాటిన్ భాషా పదం నుండి వచ్చింది. రెస్పైర్ అనగా పీల్చడం అనే అర్థము. ఆహారం యొక్క అంతిమ ఉపయోగానికి శ్వాసక్రియ ఆహారం అవసరము. అంటే మనం తీసుకున్నటువంటి ఆహారము పూర్తిగా వినియోగించబడాలి అని అంటే శ్వాసక్రియ జరగాల్సిందే. సాధారణ మనిషి ఒక నిమిషానికి 18 సార్లు శ్వాసక్రియను తీసుకుంటాడు. మరి శ్వాసక్రియను ఎలా డిఫైన్ చేసాము అని అంటే వాయువుల ప్రసారం మరియు ఉష్ణాన్ని ఉత్పత్తి చేసే క్రియనే శ్వాసక్రియగా పేర్కొంటాము. జోసెఫ్ ప్రీస్ట్లీ ఆక్సిజన్ కనుగొన్నాడని చెప్పాము. జోసెఫ్ ప్రీస్ట్లీ ఏం చేశాడు అని అంటే మొక్కలు అనేవి కార్బన్ డైఆక్సైడ్ను తీసుకొని ఆక్సిజన్ విడుదల చేయగా, జంతువులు అనేవి ఆక్సిజన్ను తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ను విడుదల చేస్తాయి. మొక్కలు అనేవి వాతావరణాన్ని శుద్ధి చేసే, జంతువులు అనేవి వాతావరణాన్ని కలుషితం చేస్తాయని పేర్కొన్నాడు. లేవోయిజర్ ఈ ఆక్సిజన్కు పేరు పెట్టాడు. అయ్యా లేవోయిజర్ అనేటటువంటి శాస్త్రవేత్త ఆక్సిజన్ అని పేరు పెట్టాడు ఈ వాయువుకు. ఆక్సిజన్ అనగా ఆమ్లాలను తయారు చేసేది అనే అర్థము. దీన్ని ఖర్చయ్యే వాయువు అని కూడా పేర్కొంటారు. జోసెఫ్ బ్లాక్ అనేటటువంటి శాస్త్రవేత్త కార్బన్ డైఆక్సైడ్ కనుగొన్నాడు. ఈ కార్బన్ డైఆక్సైడ్కు పేరు పెట్టింది కూడా లేవోయిజరే. లేవోయిజర్ దీనికి బొగ్గు పులుసు వాయువు లేదా స్థిరమైన వాయువు అని పేర్కొన్నాడు. లేవోయిజర్ ఏమంటున్నాడు అని అంటే మనం ఎంత పరిమాణం గల ఆక్సిజన్ ఊపిరితిత్తులలోకి తీసుకుంటామో అంతే పరిమాణం గల కార్బన్ డైఆక్సైడ్ను బయటికి విడుదల చేస్తామని పేర్కొన్నాడు. అదేవిధంగా ఆక్సిజన్ అనేది హీమోగ్లోబిన్ ద్వారా శరీర భాగాలకు సరఫరా చేయబడుతుంది. ఒక హీమోగ్లోబిన్ పరమాణువు 4 ఆక్సిజన్ పరమాణువులను తీసుకొని మనకు శరీర భాగాలకు చేరవేస్తుంది. మరి జాన్ డాపర్ దృష్టి ఏమంటున్నాడు అని అంటే శరీరంలో విడుదలయ్యే ఉష్ణానికి శ్వాసక్రియకు మధ్య గల సంబంధాన్ని జాన్ డాపర్ తెలియజేశాడు. శ్వాసక్రియలో వివిధ దశల మధ్య స్పష్టమైన విభజన రేఖలు ఉండవు. మనకు అదే జీర్ణక్రియను తీసుకుంటే మనకు బోలస్, సెమికైల్, కైల్ అనేటటువంటి స్పష్టమైన భేదాలు కనిపిస్తాయి ఆహార పదార్థంలో. కానీ ఇక్కడ శ్వాసక్రియలో శ్వాసక్రియ జరిగేటప్పుడు వాటి మధ్య స్పష్టమైన విభజన రేఖలు ఉండవు అనేవి మనం చూడలేము అనేటటువంటి విషయాన్ని చెప్తా ఉన్నారు. అదేవిధంగా మరి శ్వాసక్రియ జరిగేటటువంటి విధానాన్ని పరిశీలిస్తే ఉచ్ఛ్వాసము, నిశ్వాసము. ఉచ్ఛ్వాసము అని అంటే గాలిని లోపలికి తీసుకోవడాన్ని ఉచ్ఛ్వాసం అని, బయటకు వదలడాన్ని నిశ్వాసం అని అంటాము. మరి ఊపిరితిత్తుల నుండి వాయువుల మార్పిడి జరుగుతూ ఉంటుందన్నమాట. వాయుగోనులకు రక్తానికి మధ్య ఇది వ్యాపన పద్ధతిలో జరుగుతుంది. ఎలా అంటే వ్యాపనం అంటే ఏంటంటే అధిక సాంద్రత నుండి అల్ప సాంద్రతకు ప్రవహించడాన్ని మనము వ్యాపనము అని అంటాము. ఉదాహరణకు మనము ఒక మూలన అగరబత్తి వెలిగిస్తే అగరబత్తి వాసన గది అంతా కూడా వ్యాపించడం ఒక వ్యాపన పద్ధతికి ఉదాహరణ. అదేవిధంగా సెంటు మన బాడీకి స్ప్రే చేసినప్పుడు ఆ సెంటు అనేది మొత్తం వ్యాపించడం అనేది అది ఒక వ్యాపన పద్ధతికి ఉదాహరణ. ఈ విధంగా మనకు వాయువుల రవాణా అనేది, వాయువుల మార్పిడి అనేది వ్యాపన పద్ధతి ద్వారా జరుగుతుందని పేర్కొంటున్నాడు. మరి కణజాలాలలో ఇక్కడ ఎలాగూ అని అంటే మనకు ఊపిరితిత్తుల నుండి వెళ్తున్నటువంటి గాలిలో ఆక్సిజన్ అనేది ఎక్కువగా ఉంటుంది, కణజాలాల్లో కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ ఆక్సిజన్ ఎక్కువగా ఉండి కణజాలల్లోకి వెళ్తుంది. కణజాలాలలో ఎక్కువగా ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ ఇక్కడ మళ్ళీ రక్తకేశ వాయుగుణాలలోకి వచ్చి మనకు బయటికి విడుదల చేయబడతా ఉందన్నమాట. వ్యాపన పద్ధతిలో వాయువుల మార్పిడి జరుగుతుంది. మరి శ్వాస వ్యవస్థలో ప్రధానమైనటువంటి భాగాలు ఏంటి అని అంటే ఊపిరితిత్తులు. మరి శ్వాస వ్యవస్థ యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలుగా మనము వాయుగోనులను పేర్కొంటాము. మరి ఆ ఊపిరితిత్తులను ఒక జత ఊపిరితిత్తులు ఉంటాయి మన శరీర ఉరకుహరంలో. ఈ ఊపిరితిత్తులలో కుడి ఊపిరితిత్తులలో 3 తమ్మెలు ఉంటాయి, ఎడమ ఊపిరితిత్తులలో 2 తమ్మెలు ఉంటాయి, మొత్తం 5 తమ్మెలు ఉంటాయి. ఎడమ ఊపిరితిత్తి అనేది చిన్నదిగా ఉంటుంది. కారణం ఏంటి అని అంటే మనకు అటువైపు గుండె ఎక్కువగా ఆవరించి ఉంటుంది. రెండు ఊపిరితిత్తులకు మధ్య గల ఖాళీ ప్రదేశాన్ని మనం మీడియాస్టినం అని అంటాము. ఈ మీడియాస్టినంలో గుండె అమరి ఉంటుంది. మరి ఈ ఊపిరితిత్తులను కప్పి ఉంచుతూ ఉండేటటువంటి పొరనే మనం ప్లూరా అని అంటాము. రెండు పొరలు ఉంటాయి. ఈ పొరల మధ్యన ఉండేటటువంటి ద్రవాన్ని మనము పుపుస ద్రవము అని అంటాం. ఈ పుపుస ద్రవము ఊపిరితిత్తులను వివిధ అగాధాల నుండి కాపాడుతూ ఉంటుందన్నమాట. మరి ఊపిరితిత్తులలో పాల్గొనేటటువంటి భాగాలను మనం వరుస క్రమంలో చూస్తే నాసికా రంధ్రాలు, నాసికా కుహరం, గ్రసని, స్వరపేటిక, వాయునాళము, శ్వాసనాళాలు, శ్వాసనాళికలు, వాయుగోనులు, రక్తం. నాసికా రంధ్రాలు, నాసికా కుహరం, గ్రసని, స్వరపేటిక, వాయునాళము, శ్వాసనాళాలు, శ్వాసనాళికలు, వాయుగోనులు, రక్తం. మరి నాసికా రంధ్రాలు అనేవి గాలిని లోపలికి తీసుకుంటాయి. ఈ నాసికా రంధ్రాల నుంచి నాసికా కుహరంలోకి వెళ్ళినటువంటి గాలి శరీర ఉష్ణోగ్రతకు క్రమబద్ధీకరించబడుతుంది. ఒకవేళ వేడి గాలి లోపలికి వెళ్ళింది అనుకోండి, శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బయట ఉన్నటువంటి గాలి ఉష్ణోగ్రత నాసికా కుహరంలోకి వెళ్ళగానే శరీర ఉష్ణోగ్రతకు సమన్వయం చేయబడుతుంది. అదేవిధంగా గ్రసనిలో ఉన్నటువంటి ఉపజీవిక ఆహార మార్గంలోకి ఆహారము, శ్వాస మార్గంలోకి శ్వాస వెళ్ళే విధంగా తోడ్పడుతుంది. అదేవిధంగా స్వరపేటికలో ఉన్నటువంటి స్వరతంతులే మనము మాట్లాడడానికి కారణమవుతా ఉన్నాయి. మనము నిశ్వాసంలో తీసుకునేటటువంటి గాలిని అదిమిపట్టడం వలన మనము మాటలను బయటికి మాట్లాడగలుగుతా ఉన్నాం. ఈ వాయునాళం అనేది ఉరకుహరంలోకి వెళ్ళిన తర్వాత రెండు నాళాలుగా విడిపోతుంది. ఒకటి కుడి ఊపిరితిత్తులోకి, ఒకటి ఎడమ ఊపిరితిత్తులోకి ప్రవేశిస్తుంది. అదేవిధంగా ఈ శ్వాస నాళాలు కాస్త శ్వాస నాళికలుగా విడిపోయి వాయుగోనులతో అంతమవుతాయి. ఈ వాయుగోనులు అనేవి ఊపిరితిత్తుల యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలుగా పేర్కొంటాము. ఇవి 160 చదరపు మీటర్ల. వీటిని మనం బయటికి తీసి కనుక పరిస్తే, భూమి మీద పరిస్తే 160 చదరపు మీటర్ల వైశాల్యాన్ని కలిగి ఉంటాయి. అంటే ఒక టెన్నిస్ కోర్టు వైశాల్యాన్ని కలిగి ఉంటాయి. వీటిల్లోనే మనకు రక్తానికి మరియు వాయుగోనులకు మధ్యన వ్యాపన పద్ధతిలో O2 CO2ల మార్పిడి జరుగుతుంది, వాయువుల మార్పిడి అనేది జరుగుతుంది. వ్యాపనం అంటే అధిక సాంద్రత నుండి అల్ప సాంద్రతకు వెళ్ళేదాన్ని మనము వ్యాపనం అని అంటాము. సో చూసే మిత్రమా, మరి మానవుల్లో శ్వాసక్రియ జరిగేటటువంటి విధానాన్ని చూస్తే మానవునిలో శ్వాసక్రియలో పాల్గొనేటటువంటి ప్రధాన అవయవాలు ఊపిరితిత్తులు. ఊపిరితిత్తులు తమంతట తాముగా గాలిని లోపలికి కానీ బయటికి కానీ పంపలేవు. మరి ఎలా అంటే ఈ పురుషులలో అయితే శ్వాసక్రియలో పాల్గొనేటటువంటి ఊపిరితిత్తులను ఊపిరితిత్తుల యొక్క ఘన పరిమాణం పెరగడానికి, వైశాల్యం పెరగడానికి కానీ తగ్గడానికి కానీ పురుషులలో అయితే తోడ్పడే భాగము ఉదర వితానము, స్త్రీలలో అయితేనేమో ప్రక్కటెముకలు తోడ్పడతాయి. ఉదర వితానం ఎలా ఉంటుందంటే మిత్రమా, ఒక డోమ్ ఆకారంలో ఉంటుంది. ఈ డోమ్ ఎలా ఉంటుంది అని అంటే మనము గొడుగును తిప్పేసినట్లుగా గుర్తుపెట్టుకోండి. గొడుగు ఒకవేళ గాలి ఊపిరితిత్తులలోకి వెళ్ళాలి అని అంటే గొడుగు ఇట్లా ఉంది అని అనుకోండి, అప్పుడు ఊపిరితిత్తులలో వైశాల్యం పెరిగి గాలి లోపలికి వెళ్తుంది. ఎప్పుడైతే గాలి బయటికి రావాలో అప్పుడు ఉదర వితానం అనేది యథాస్థానానికి రావడం వలన ఊపిరితిత్తుల మీద ఒత్తిడి పెరిగి లోపల ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ నీటి ఆవిరి బయటికి వస్తుంది. వాయువుల మార్పిడి అనేది ఈ విధంగా O2 CO2ల మార్పిడి జరుగుతుంది. మరి చూడండి మిత్రమా, ఎలా శుభ్రం చేయబడుతుంది మన శరీరంలో ఉన్నటువంటి రక్తము అని అంటే శరీర భాగాలలో ఏర్పడినటువంటి చెడు రక్తము పూర్వపర మహాశిర ద్వారా కుడి కర్ణికలోకి వస్తుంది. కుడి కర్ణిక నుంచి కుడి జఠరిక నుంచి కుడి జఠరికలో ఉన్నటువంటి ఆమ్లజని రహిత రక్తాన్ని లేదా O2 రహిత రక్తాన్ని మనం ఏం చేస్తుంది అని అంటే పుపుసధమని ఊపిరితిత్తులకు చేరవేస్తుంది. ఈ పుపుసధమని ఊపిరితిత్తులకు చేరవేసినప్పుడు ఊపిరితిత్తులలో శుభ్రపడినటువంటి రక్తము గాలి మళ్ళీ ఎలా పుపుసశిర ద్వారా, అంటే దీన్ని మనము ఆక్సిజన్ సహిత రక్తము అని అంటాము. ఇది ఎరుపు రంగులో ఉంటుంది. అదే ఆక్సిజన్ లేనటువంటి రక్తము ముదురు ఎరుపు రంగులో ఉంటుంది. ఈ శుభ్రం చేయబడినటువంటి గాలి ఎడమ కర్ణికలోకి, ఎడమ కర్ణిక నుంచి ఎడమ జఠరికలోకి వస్తుంది. ఎడమ జఠరికలో ఉన్నటువంటి ఎడమ జఠరిక నుంచి ప్రారంభమయ్యేటటువంటి దైహిక మహాధమని శరీర భాగాలకు చేరవేస్తుంది. అదేవిధంగా కరోనరీ ధమనులలో ఆటంకాలు ఏర్పడితే మనకు గుండె పోటు అనేది వస్తుంది. మరి వాయువులు చూస్తే N2, O2, CO2 ఇవి ఉచ్ఛ్వాసంలో మనం N2ను 78% తీసుకుంటే నిశ్వాసంలో 78% బయటకు వస్తుంది. O2 అనేది 21% లోపలికి వెళ్తే 16% బయటకు వస్తుంది అని అంటే మనం 5%ను వినియోగించుకుంటున్నాం. CO2 అనేది 0.04% వినియోగించుకుంటే లోపలికి వెళ్తే 4.4% అనేది బయటకు వస్తుంది. మరి మానవుని యొక్క ఊపిరితిత్తుల యొక్క మొత్తం సామర్థ్యం ఎంత అంటే 5800 మిల్లీలీటర్ల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. హీమోగ్లోబిన్ అనేది మన శరీర భాగాలకు ఆక్సిజన్ తీసుకొని వెళ్తుంది. హీమోగ్లోబిన్ మధ్య భాగంలో ఉండేటటువంటి మూలకము ఐరన్, అందుకని దీన్ని మనం ఫోర్ఫిరన్ అని కూడా అంటాము. మరి వాతావరణంలో ఎప్పుడైతే ఆక్సిజన్ పూర్తి స్థాయిలో ఉంటే అప్పుడు మన రెడ్ బ్లడ్ సెల్స్లో ఉన్నటువంటి ఎర్ర రక్త కణాలలో ఉన్నటువంటి హీమోగ్లోబిన్ మొత్తం కూడా పూర్తిగా సంతృప్తం చెందుతుంది. ఎప్పుడైతే మనకు ఆక్సిజన్ తక్కువ స్థాయిలో అందుతుందో అప్పుడు హీమోగ్లోబిన్ అనేది ఆక్సిజన్తో పూర్తి స్థాయిలో సంతృప్తి చెందక మనకు కణజాలాలకు పూర్తి స్థాయిలో ఆక్సిజన్ అందదు. దానినే మనం ఆక్సిజన్ లోటు అని అంటాం. అదేవిధంగా మనము సముద్ర మట్టానికి దగ్గరగా ఉన్నప్పుడు మనకు పూర్తి స్థాయిలో ఆక్సిజన్ అందుతుంది. ఎప్పుడైతే సముద్ర మట్టానికి మీన్ సీ లెవెల్ అంటాం, MSL అంటే. సో ఎప్పుడైతే మనం సముద్ర మట్టానికి ఎత్తుగా వెళ్తుంటామో అప్పుడు మనకు ఆక్సిజన్ లెవెల్స్ అనేవి తక్కువగా ఉంటాయి. కాబట్టి ఆక్సిజన్ అందించడానికి కృత్రిమంగా ఆక్సిజన్ సిలిండర్ల ద్వారా విమానాలలో మనకు ఆక్సిజన్ అందించడానికి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా వాయువుల మార్పిడి అనేది ఇంకో ఈ విధంగా జరుగుతుంది మిత్రమా. ఓటు ఇక్కడ ఈ రక్తకేశ నాళికలలో ఓటు ఎక్కువగా ఉంటుంది, ఇది ఆల్రెడీ మనం ముందే చూసాం. కణజాలాలలో CO2 ఎక్కువగా ఉంటుంది, ఇక్కడ ఓటు ఎక్కువగా ఉండి కణజాలాల్లోకి వెళ్తుంది. అదేవిధంగా CO2 కణజాలాల్లో CO2 ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది మళ్ళీ రక్తకేశ నాళికలలోకి వస్తుంది. అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మిత్రమా, వ్యాపనం అంటే అధిక సాంద్రత నుండి అల్ప సాంద్రతకు వెళ్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకు సముద్ర మట్టానికి ఎత్తుగా వెళ్తున్న కొద్ది ఆక్సిజన్ లెవెల్స్ అనేవి తక్కువగా ఉంటాయి కాబట్టి మనము కృత్రిమంగా అందించడానికి విమానాలలో మనకు ఆక్సిజన్ సిలిండర్లు ఏర్పాటు చేస్తారు. అదేవిధంగా మరి మన కణశ్వాసక్రియ అంటే ఏంటో చూద్దాం. కణశ్వాసక్రియ అంటే ఏంటి అని అంటే ఆహార పదార్థాలలో గల రసాయన బంధాలను విడగొట్టడం ద్వారా శక్తిని విడుదల చేయు రసాయన చర్యల సమూహాన్ని మనము కణశ్వాసక్రియ అని అంటాము. ఇది మనకు రెండు రకాలుగా ఉంటుంది, వాయుసహిత శ్వాసక్రియ, అవాయుసహిత శ్వాసక్రియ. వాయుసహిత శ్వాసక్రియ అంటే ఏంటి అని అంటే ఆక్సిజన్ సమక్షంలో గనక మనకు శ్వాసక్రియ జరిగితే దాన్ని వాయుసహిత శ్వాసక్రియ అని, ఆక్సిజన్ లేనప్పుడు జరిగితే మనము అవాయుసహిత శ్వాసక్రియ అని అంటాము. ఒకవేళ మనము అవాయుసహిత శ్వాసక్రియను జరిపేవేంటి అని అంటే బ్యాక్టీరియాలు, ఈస్టులు. మరి మన శరీరంలో కూడా అప్పుడప్పుడు అవాయుసహిత శ్వాసక్రియ జరుగుతుంది మిత్రమా. ఎప్పుడైతే అవాయుసహిత శ్వాసక్రియ జరుగుతుందో అప్పుడు గ్లూకోజ్ నుండి లాక్టిక్ ఆమ్లం ఏర్పడుతుంది. ఈ లాక్టిక్ ఆమ్లం అనేది మనకు కండరాలలో నొప్పిని కలగజేస్తూ ఉంటుంది అనమాట. మరి ఎప్పుడు ఏర్పడుతుంది ఈ లాక్టిక్ ఆమ్లం అనేది అని అంటే యాక్చువల్గా వాయుసహిత శ్వాసక్రియను మనము జీవులు, జంతువులు జరుపుతాయి, జంతువులు, మొక్కలు. కానీ కొన్ని సందర్భాలలో అవాయుసహిత శ్వాసక్రియను కూడా జరపాల్సిన అవసరం వస్తుంది. అది ఎప్పుడు అని అంటే పరుగు పందాలు తీసినప్పుడు అథ్లెటిక్స్ ఉంటారు కదా, పరుగు పందాల సమయంలో వాళ్ళకు శక్తి ఎక్కువగా కావాలి, ఆక్సిజన్ తక్కువ అవసరం అవుతుంది. ఆక్సిజన్ ఎప్పుడైతే ఎక్కువగా అందిందనుకోండి అప్పుడు మనలో ఉన్నటువంటి క్యాలరీలన్నీ కూడా బర్న్ అయిపోతూ ఉంటాయి, అప్పుడు వాళ్ళకు శక్తి అనేది తగ్గుతుంది. కాబట్టి వాళ్ళు ఆక్సిజన్ను అంటే శ్వాసక్రియ మీద నియంత్రణ కలిగి ఉండి వాళ్ళు ముందుకు పరిగెడుతూ ఉంటారనమాట. దీని వలన అంటే అప్పుడు ఆక్సిజన్ తక్కువగా అందడం వలన ఏమవుతుంది, గ్లూకోజ్ పూర్తిగా వినియోగించబడకుండా లాక్టిక్ ఆమ్లం విడుదలవుతుంది. లాక్టిక్ ఆమ్లం అనేది కండరాల నొప్పికి కారణమవుతుంది. ఈ కండరాల నొప్పిని తగ్గించుకోవడానికి ఎప్పుడైతే పరుగు పందెం పూర్తవుతుందో అప్పుడు క్రీడాకారులు నేలపై పడుకొని రొప్పుతూ వాళ్ళ యొక్క శ్వాసక్రియను మళ్ళీ యథాస్థానానికి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకని తీవ్రమైన వ్యాయామం చేస్తున్నప్పుడు ఆక్సిజన్ లోటు ఏర్పడుతుంది. కాబట్టి తీవ్రమైన వ్యాయామం చేసేటటువంటి వ్యక్తులు తమ యొక్క శ్వాసక్రియను నియంత్రణలో ఉంచుకుంటూ ఉంటారు.
మరి అదేవిధంగా అవాయు శ్వాసక్రియను చూస్తే అవాయు శ్వాసక్రియలో ఆక్సిజన్ లేనప్పుడు జరుగుతుంది మిత్రమా. ఇది మనకు కిణ్వనం అనే ప్రక్రియలో ఉపయోగించుకుంటాం అవాయు శ్వాసక్రియను. మరి కిణ్వనం అంటే ఏంటి అని అంటే చక్కెరలను ఆల్కహాల్గా మార్చే ప్రక్రియని మనం కిణ్వనం అని అంటాము. కిణ్వనంలో ఈస్టులను ఉపయోగించి ఇథనాల్, లాక్టిక్ ఆమ్లాలను ఉత్పత్తి చేసి పదార్థాలను పులియపెడతారు. మనము ఇక్కడ ఈ కిణ్వనం అనే ప్రక్రియ ద్వారానే మనం ఇథనాల్ను ఉత్పత్తి చేసి ఇథనాల్ను ఈ ఆల్కహాల్ పానీయాలు తయారు చేయడంలో ఉపయోగించుకుంటారు. అదేవిధంగా మరి ఈ ఇథనాల్ను ఎలా వేరు చేస్తారు అని అంటే అంశిక స్వేదనం అనేటటువంటి ప్రక్రియ ద్వారా వేరు చేసి దీనిని మనకు ఆల్కహాల్ పానీయాలు తయారు చేస్తారు. మరి అంశిక స్వేదనం అంటే ఏంటి అని అంటే మరిగే ఉష్ణోగ్రతల తేడా ఆధారంగా ద్రవాలను వేరు చేయడాన్ని మనము అంశిక స్వేదనం అని అంటాము. అదేవిధంగా ఈస్టును మనకు హోటళ్లలో ఇడ్లీ పిండి దోశ పిండికి కలిపి కూడా మనకు మంచి ఇడ్లీ దోశలు కూడా అందించడానికి అవకాశం ఉందన్నమాట ఈ కిణ్వనం అనే ప్రక్రియ ద్వారా. మరి వాయుసహిత అవాయుసహిత శ్వాసక్రియకు మధ్య భేదాలు చూస్తే ఇది మొక్కలు జంతువులలో జరుగుతుంది వాయుసహిత శ్వాసక్రియ. అవాయుసహిత శ్వాసక్రియ బ్యాక్టీరియా, ఈస్టు నిమ్నస్థాయి జీవులలో జరుగుతుంది. ఇది ఆక్సిజన్ సమక్షంలో జరుగుతుంది వాయుసహిత శ్వాసక్రియ. అవాయుసహిత శ్వాసక్రియ ఆక్సిజన్ లేనప్పుడు జరుగుతుంది. వాయుసహిత శ్వాసక్రియలో అధిక మొత్తంలో శక్తి విడుదలవుతుంది, 686 కిలో క్యాలరీల శక్తి విడుదలవుతుంది. అదే అవాయుసహిత శ్వాసక్రియలో అయితే 56 కిలో క్యాలరీల శక్తి విడుదలవుతుంది. ఇది రెండు దశలలో జరుగుతుంది. ఒకటి కణద్రవ్యంలో మరియు మైటోకాండ్రియాలలో రెండు భాగాలలో జరుగుతుంది. ఇది కేవలం కణద్రవ్యంలో మాత్రమే జరుగుతుంది అవాయు శ్వాసక్రియ. మరి అంత్య ఉత్పన్నాలుగా వాయుసహిత శ్వాసక్రియలో CO2 నీరు ఏర్పడగా అవాయు శ్వాసక్రియలో అంత్య ఉత్పన్నాలుగా ఇథైల్ ఆల్కహాల్ మరియు లాక్టిక్ ఆమ్లం ఏర్పడతాయి. మరి చూస్తే మిత్రమా, తర్వాత మరి కేంద్రక పూర్వ జీవులలోనంట, కేంద్రక పూర్వ జీవులు అని అంటే కేంద్రక పూర్వ జీవులు అంటే ఏంటంటే మిత్రమా, కేంద్రకం చుట్టూ త్వచం లేని వాటిని మనం కేంద్రక పూర్వ జీవులు అని అంటాము. మరి కేంద్రక పూర్వ జీవులలో కణశ్వాసక్రియ అనేది కణద్రవ్యంలో మాత్రమే జరుగుతుంది. నిజ కేంద్రక జీవులలో కొంత భాగం కణద్రవ్యంలో, కొంత భాగం మైటోకాండ్రియాలో జరుగుతుంది. అందుకని మైటోకాండ్రియాలను మనం కణశక్తి అగారాలు, పవర్ హౌసెస్ ఆఫ్ సెల్ అని అంటాము. మరి గ్లూకోజ్ విచ్ఛిన్నం చెందడం వల్ల విడుదలైన శక్తి ఏటీపీల రూపంలో నిల్వ చేయబడుతుంది. నువ్వు తీసుకున్నటువంటి గ్లూకోజ్ ఎలా మారుతుందని అంటే ఏటీపీల రూపంలోకి మారుతుంది మిత్రమా. ఏటీపీ అనగా ఎడినోసిన్ ట్రైఫాస్ఫేట్ల రూపంలోకి మారుతుంది. శక్తి అంతా కూడా ఏటీపీల రూపంలో నిల్వ చేయబడుతుంది. అలా అందుకని ఏటీపీని ఏమంటారు అని అంటే ఎనర్జీ కరెన్సీ అని అంటారు. ఈ ఒక ఏటీపీ నుంచి విడుదలయ్యేటటువంటి శక్తి 7200 క్యాలరీల శక్తి విడుదలవుతుంది ఒక ఏటీపీ నుండి. అదేవిధంగా ఈ ఏటీపీ అనేది ఫాస్ఫేట్ బంధాల రూపంలో నిల్వ చేయబడి ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఫాస్ఫేట్ బంధాలు విడిపోతాయో అప్పుడు మనకు శక్తి విడుదలవుతుంది. అన్ని జీవులలో గ్లూకోజ్ అనేది రెండు దశలలో ఆక్సీకరణం చెందబడుతుంది. అది మొదటి దశలో గ్లూకోజ్ అనేది రెండు పైరువిక్ ఆమ్ల అణువులుగా విడగొట్టబడుతుంది గ్లూకోజ్ అనేది మొదటి దశలో. అదేవిధంగా ఎప్పుడైతే ఈ గ్లూకోజ్ అనేది రెండు పైరువిక్ ఆమ్ల అణువులుగా విడగొట్టబడిందో ఇది మొదటి దశ. ఈ పైరువిక్ ఆమ్ల అణువు అనేది ఆక్సిజన్ లభిస్తేనేమో కార్బన్ డైఆక్సైడ్, నీరు మరియు విడిపోయి శక్తిని విడుదల చేస్తుంది. ఇది మొక్కలలో జంతువులలో జరుగుతుంది. ఒకవేళ ఈ పైరువిక్ ఆమ్ల అణువుకు ఆక్సిజన్ లభించకపోతే ఇది ఎలా మారుతుంది అని అంటే ఇథనాల్ ప్లస్ కార్బన్ డైఆక్సైడ్ ప్లస్ శక్తి, ఇది ఈస్ట్లో ఏర్పడుతుంది. అదేవిధంగా ఆక్సిజన్ అనేది లభించకుంటే లాక్టిక్ ఆమ్లం ప్లస్ శక్తి, ఇది బ్యాక్టీరియాలో జరుగుతుంది. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మిత్రమా, గ్లూకోజ్ అనేది మొదటి దశలో 2 పైరువిక ఆమ్ల అణువులుగా విడగొట్టబడుతుంది. ఈ పైరువిక ఆమ్లానికి ఆక్సిజన్ లభిస్తే ఇలా ఏర్పడుతుంది, CO2 H2O శక్తిగా మారుతుంది. ఆక్సిజన్ లభించకపోతే ఈస్టులో అయితేనేమో ఇథనాల్ ఏర్పడుతుంది, కార్బన్ డైఆక్సైడ్ శక్తి ఏర్పడుతుంది. మరి బ్యాక్టీరియాలో అయితేనేమో లాక్టిక్ ఆమ్లం శక్తిగా ఏర్పడుతుంది. అంటే ఇక్కడ మనకు ఎంత మనము వాయుసహిత శ్వాసక్రియలో ఏర్పడినటువంటి మొత్తం శక్తిలో పోలిస్తే ఇక్కడ 1/10 వంతు మాత్రమే శక్తి విడుదలవుతుంది. ఆక్సిజన్ లభించకుంటే, లభిస్తేనేమో పూర్తి స్థాయిలో శక్తి విడుదలవుతుంది, లభించకుంటే 1/10 వంతు మాత్రమే శక్తి విడుదలవుతుంది. మరి చూసే మిత్రమా, తర్వాత మనకు వాయు మార్పిడి వ్యవస్థ పరిణామ క్రమం చూద్దాం. వాయు మార్పిడి వ్యవస్థ పరిణామ క్రమం చూస్తే ఎలా ఏర్పడింది అనేది మనం చూసే మిత్రమా, అమీబా, హైడ్రా, ప్లనేరియన్లు, గుండ్రటి పురుగులు, వానపాములలో శరీర కుడ్యం ద్వారా వ్యాపన పద్ధతిలో జరుగుతుంది. అంటే శరీర కుడ్యం ద్వారా మనకు శ్వాసక్రియ జరుగుతుంది. అదేవిధంగా బొద్దింక మిడతలలో వాయునాళ వ్యవస్థ ద్వారా శ్వాసక్రియ జరుగుతుంది. చేపలు కప్ప లార్వాలో మొప్పల ద్వారా శ్వాసక్రియ జరుగుతుంది. కప్పల సుప్తావస్థలో ఉన్నప్పుడు చర్మం ద్వారా శ్వాసక్రియ జరుగుతుంది. అదేవిధంగా మీరు ఇక్కడ కప్ప గురించి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మిత్రమా, ఇది 3 రకాల శ్వాసక్రియ అవయవాలను కలిగి ఉంటుంది. ఎక్కడనంటే మనకి ఇది లార్వా దశలో ఉన్నప్పుడు మొప్పల ద్వారా, అదేవిధంగా సుప్తావస్థలో ఉన్నప్పుడు చర్మం ద్వారా, భూమిపై ఉన్నప్పుడు ఊపిరితిత్తుల ద్వారా శ్వాసిస్తుంది. ఇది మనకు 7th class general సైన్స్లో ఉంది చూడండి మిత్రమా. కప్ప 3 రకాల శ్వాసాంగాలను కలిగి ఉంటుంది. ఎలా లార్వా దశలో ఉన్నప్పుడు మొప్పల ద్వారా, అదే సుప్తావస్థలో ఉన్నప్పుడు చర్మం ద్వారా, అదేవిధంగా భూమిపై ఉన్నప్పుడు ఊపిరితిత్తుల ద్వారా శ్వాసిస్తుంది. మరి సరీసృపాలు, పక్షులు, క్షీరదాలలో ఊపిరితిత్తుల ద్వారా శ్వాసక్రియ జరుగుతుంది. మరి మొక్కలు ఎలా శ్వాసిస్తాయో చూద్దాం. మొక్కలు అనేవి మొక్కలలో మనకు వాయుగత వేలు లేదా శ్వాస వేలు ఇవి మాంగ్రూవ్ మొక్కలలో ఉంటాయి. ఇవి మడ అడవులలో పెరిగేటటువంటి మొక్కలు పూర్తిగా నీటిలో మునిగి ఉండటం వలన అవి బయటికి వచ్చి మనకేంటి ఏం చేస్తాయనంటే ఆక్సిజన్ను తీసుకుంటూ ఉంటాయి అన్నమాట. అందుకని వీటిని వాయుగత వేలు లేదా శ్వాస వేలు అని అంటాం. అదేవిధంగా పత్రరంధ్రాలు లెంటిసెల్స్ ద్వారా మనకు మొక్కలు శ్వాసక్రియను జరుపుతాయి. మరి ఈ అదేవిధంగా మొక్కలలో జరిగేటటువంటి కిరణజన్య సంయోగక్రియల మీద ఉష్ణోగ్రత, గాలిలో తేమ, కాంతి తీవ్రతల ప్రభావం ఉంటుంది. మరి అవాయుసహిత శ్వాసక్రియను మనము ఎలా చూడొచ్చు అని అంటే, అవాయుసహిత శ్వాసక్రియలో CO2 విడుదల అవుతుంది అనడానికి ఒక ప్రయోగం ఇచ్చాడు మిత్రమా. ఇక్కడ ఏం చేయాలి అని అంటే గ్లూకోజ్ ద్రావణాన్ని వేడి చేసి కొద్దిగా చల్లబరిస్తే అందులో నుంచి ఓటు తొలగించబడుతుంది. మళ్ళీ ఓటు దాని మీదకి రాకుండా ఏం చేయాలి అని అంటే డయాజిన్ గ్రీన్ లేదా జాన్ గ్రీన్ అండ్ బి చుక్కలు వేస్తే అందులో ఆక్సిజన్ ఉందో లేదో మనకు తెలుస్తుంది అనమాట. ఒకవేళ మనకి గ్లూకోజ్ ద్రావణానికి డయాజిన్ గ్రీన్ లేదా జాన్ బి గ్రీన్ చుక్కలు వేసినప్పుడు అది నీలి రంగులోకి గులాబీ రంగులోకి మారింది అనుకోండి. అది గులాబీ రంగులోకి మారింది అని అంటే ఒకవేళ ఓటు లేదని అర్థము. ఏది? గ్లూకోజ్ ద్రావణానికి. ఒకవేళ మారలేదు అని అంటే దాని మీద ఇంకా ఆ గ్లూకోజ్ ద్రావణంలో ఆక్సిజన్ ఉందని అర్థం. అందుకని ఏం చేయాలంటే ఈ గ్లూకోజ్ ద్రావణానికి ఈస్టును కలిపే ముందు ఈస్టును కలుపుతాం. ఈస్టును కలిపిన తర్వాత దానికి ఆక్సిజన్ అందకుండా ఉండడానికి ఏం చేయాలని అంటే పారఫిన్ ద్రావణం కలుపుతాం. ఈ పారఫిన్ ద్రావణాన్ని కలపడం కంటే ముందు ఈ గ్లూకోజ్ ద్రావణంలో ఆక్సిజన్ ఉందో లేదో తెలుసుకోవడానికి ఈ డయాజిన్ గ్రీన్ బి చుక్కలు వేస్తే అది గులాబీ రంగులోకి మారితే ఓటు తగ్గిందని అర్థము. అలాగే నీలి రంగులోనే ఉండిపోతే ఓటు ఉందని అర్థం. అప్పుడు ఏం చేయాలని అంటే ఈ గ్లూకోజ్ ద్రావణం నుండి విడుదలయ్యేటటువంటి వాయువులు సున్నపు తేటలోకి వెళ్ళే విధంగా దాన్ని మనం అమర్చాలి. ఆ సున్నపు తేటలోకి వెళ్ళినటువంటి గాలి పాలవలే, ఆ సున్నపు తేటను పాలవలే మారిస్తే అందులో నుంచి CO2 విడుదలైనట్టు లెక్క. ఇది మనకు అవాయుసహిత శ్వాసక్రియలో CO2 విడుదలవుతుంది అనడానికి ఒక ఎక్స్పెరిమెంట్ ఇచ్చాడు మిత్రమా. అదేవిధంగా మరి లేవోయిజర్ ఏమంటున్నాడు అని అంటే శ్వాసక్రియ అనేది ఒక దహన ప్రక్రియ, ఇది చాలా నెమ్మదిగా జరుగుతుంది. ఈ చర్యలో O2 అనేది CO2తో మాత్రమే కాకుండా హైడ్రోజన్తో కూడా చర్య జరుపుతూ ఉందని లేవోయిజర్ పేర్కొన్నాడు. అదేవిధంగా రాబిన్సన్ ఏమన్నాడు అని అంటే శ్వాసక్రియ ఒక దహన క్రియ, ఇది దీనివల్లనే జీవుల శరీరానికి ఉష్ణం లభిస్తుందని పేర్కొన్నాడు. ఈ విధంగా మనకు శ్వాసక్రియ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మిత్రమా అలా మనము వెళ్తే, ఇలా మనము వెళ్తే ఏంటి అని అంటే శ్వాసక్రియ పూర్తిగా కూడా ఒకే దగ్గర వచ్చింది మిత్రమా. మన వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మిత్రమా.